గురించి కానీ ఎక్కడ కూడా మేము చెప్పలేదు. మాకు నిన్న పేపర్లో వచ్చిన
ఒకటి మా పేపర్లో వచ్చినప్పుడు మీకు ఒక ఉత్సాహం ఉంటుంది, మీరు చేసుకోవాలనేది ఉంటుంది. రెగ్యులరైజేషన్ అది రాకమునుపు కూడా నేను పలుమార్లు ప్రెస్ మీడియా ద్వారా చెప్పిన, మీరు ఎవరికైతే స్టాంపులు రాసినారో ఆ పెద్ద మనుషులకు కూడా ఈ ఊర్లో చాలా పెద్ద రియల్ ఎస్టేట్ అని చెప్పి ఇండస్ట్రీ స్టేటస్ తీసుకొని చెప్తానని పెద్ద పెద్ద ఇండస్ట్రీస్టులు, బోగస్ ఇండస్ట్రీస్టులు వాళ్ళకు కూడా చెప్పిన, జీవో కావాలన్నారు. మీరు దొంగ అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ చేసినప్పుడు గాడ్స్ ఆర్డర్ ఏమన్నా ఉండిందా? అప్పుడు జీవో లేదు కదా. మరి ఇప్పుడు నువ్వు డబ్బులు కట్టి కన్సర్న్ అథారిటీకి డబ్బులు కట్టి రెగ్యులరైజ్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి నీకెందుకయ్యా జీవో? అంతిమంగా ప్రభుత్వానికి చేరాల్సిన డబ్బు ప్రభుత్వానికి రావాలా, ప్రజలకు కల్పించాల్సినటువంటి సౌకర్యాలు ప్రజలకు కల్పించాలా. ఎవరైతే వినియోగదారుడు ఉన్నాడో వారికి సరైనటువంటి వస్తువు సరైనటువంటి ధరకి సరైనటువంటి మార్గంలో ట్రాన్స్ఫర్ చేయబడాలా. మా ఆలోచన అంతవరకే ఉంటుంది. ఇక్కడ ఎవరు ముట్టాలు లేరు కాబట్టి క్లారిటీతో మీరు కూడా ఉండండి. ఎక్కడా మీ మీద ఒత్తిడి ఉండదు. మీరు ఒత్తిడి పెట్టుకునే పనులు కూడా స్వస్తి పలకండి. మీరు దొంగ రిజిస్ట్రేషన్లు, డబల్ రిజిస్ట్రేషన్లు, ఒకరి ఫోటో పెట్టి ఇంకోరితో రిజిస్ట్రేషన్ చేసేటివి, దానికి ఊన్లే సాక్షి సంతకం పెట్టి అనుకుని చెప్పుకునే వాళ్ళు, ఇట్లా వాళ్ళంతా చాలా మంది కారు ఇంకా కానీ ఇక్కడ దానికి ఎవ్వరు కూడా ఒత్తాసు పలకం, దానికి అన్నిటికీ వ్యతిరేకం. ప్రభుత్వ భూములు ఎవరైనా చేసినా కూడా దానికి కూడా వ్యతిరేకమే. రెండోది, అన్అప్రూవ్డ్ లేఅవుట్స్, అనాథరైజ్డ్ లేఅవుట్స్ చేసే వాళ్ళకు కూడా చెప్తాండా, ఇప్పటి వరకు చేసిండేది రెగ్యులరైజ్ చేసుకోమని కూడా చెప్పినాము. ఇప్పటికి 3 సార్లు నేనే అప్పీల్ చేసిన, మాకు వ్యక్తిగతమైనటువంటి కక్షలు ఏం పెట్టుకొని చేయడంలే. ఎందుకంటే తీసుకునేవాడు ఇబ్బంది పడతాడు, వానికి ఇప్పుడు మీకు స్పష్టంగా చెప్తా, అందరూ ఉన్నారు ఇక్కడ. నా దగ్గరికి ఎందుకు ఇంత ఖచ్చితంగా ఆలోచన చేస్తానో మీకు ఒక ఉదాహరణ చెప్తా. మగ్గాల క్వార్టర్స్ ఎదురుగా ఒక లేఅవుట్ ఉంది. నాకు ఎలక్షన్లో పూర్తిగా మీదికి వేసుకొని చేసినటువంటి ఇండ్లు అవన్నీ. వాళ్ళందరూ కూడా ఉద్యోగస్తులు, చదువుకున్నటువంటి వాళ్ళు. మొన్నటి రోజున 2 నెలల కిందట నా దగ్గరికి వచ్చినారు, మాకు రోడ్లు కావాలా, మాకు కాలువలు కావాలా అని. మీకు రోడ్లు కాలువలు లేదా మీకు లేఅవుట్లో లేదా అంటే మీరు ఎవరితో కొన్నారంటే లేఅవుట్లో కొన్నామన్నారు. ఏం లేఅవుట్లో కొన్నారు? లేఅవుట్ వేసినోడు రోడ్లు కాలువలు వేస్తారు కదా అని అడిగారు. మాకు అప్రూవ్డ్ లేఅవుట్ కాదన్నారు. మరి మీకు బుద్ధి ఉందా అని అడిగారు. కాదయ్యా, అప్రూవ్డ్ లేఅవుట్ చేసినప్పుడు మీకు విశాలమైనటువంటి రోడ్లు వస్తాయి, మురికి కాలువలు వస్తాయి, వీధి దీపాలు వస్తాయి, ఆ డెవలపర్ మీకు ఇవన్నీ కల్పించి అమ్మాల్సిన పరిస్థితి ఉంటుంది. దాంతోపాటు మున్సిపాలిటీ 4 రూపాయలు డబ్బులు వస్తాయి, భవిష్యత్తులో వాటి మరమ్మతులకు పనికి వస్తాయి. మళ్ళీ రోడ్ల కోసం మీరు డబ్బులు కట్టకుండా ఎవడో మీకు అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ అమ్మినోడు డబ్బులు కొట్టేసిపోతే మున్సిపాలిటీకి వచ్చే డబ్బులు ఎగ్గొడతారు, మళ్ళీ మున్సిపాలిటీ నుంచి మీకు అవసరాలకు డబ్బులు పెట్టమంటారు. ఎక్కడికి రమ్మంటారు మీరు?
ఎక్కడికి తీసుకురమ్మంటారు డబ్బులు? ప్రభుత్వ ఖజానా నుంచి రావాల్సిన డబ్బులు వస్తే మీకు ఖర్చు పెట్టాలి మేము. ప్రభుత్వానికి రావాల్సిన డబ్బులు ఎగ్గొడతారు, మళ్ళా ప్రభుత్వ ఖజానా నుంచే మీ అవసరాలకు డబ్బులు కావాలంటారు. ఎట్లా డబ్బులు వస్తాయో చెప్పండి. దీనికి ఏదన్నా మార్గం మీరే చెప్పండి. మీరు కరెక్ట్ అని నేను ఒప్పుకోను. మీరు ఎందుకు ఆలోచన చేయడం లేదు? మీరు స్టాంప్ రైటర్లైనా ఖచ్చితంగా పాటించండి. కనీసం వేరే వాళ్ళ మీద అలిగేషన్ చేసేది బజార్లో కూర్చునేది కాదు. మీ వృత్తి ఉండాలా, మీరు బాగుండాలా. అట్ the same time ఊరు బాగుంటేనే మనం అందరు బాగుంటాం. ఊర్లో సాంప్రదాయాన్ని మొదలుపెట్టాం, కొనసాగించండి. సత్సాంప్రదాయం దుస్సాంప్రదాయం కాదు. దీనికి ఆలోచనకు అనుగుణంగా మీరు పోతే బాగుంటుంది అందరికీ. ప్రజలకు బాగుంటుంది, వ్యాపారులకు బాగుంటుంది, రాజకీయ నాయకుడికి బాగుంటుంది, అధికారులకు బాగుంటుంది. అంతేగాని మీరు చేసే పనులకి అధికారుల దగ్గర పోయి మీరు రాత్రుల ఇళ్ళ దగ్గర కలసాలా, నాయకులకి ఇళ్ళకి పోయి కలసాలా, మళ్ళీ రోడ్లకు దానికి మళ్ళా అడుక్కోవాలి రాజకీయ నాయకుల దగ్గర. ఇవన్నీ ఎందుకయ్యా మీరు సిస్టమేటిక్గా పోతే? ఈరోజు నేను ఉండా, రేపు ఇంకోటి ఉండొచ్చు. ఒక పద్ధతి అనేది పెట్టుకోవాలి కదా ఊరన్నాక. పద్ధతి తప్పినా అందరూ తెలుసు. ఇప్పటికైనా పద్ధతి లేక రాండి. మా ఉద్దేశాలు ఏంటి చెడ్డగా లేవు. ఈ వేదిక మీద నేను చెప్తాను, మీ మధ్యకు వచ్చి చెప్తాను, మా ఉద్దేశాలు ఎక్కడ కూడా చెడ్డగా లేవు. మా ఉద్దేశాలు చాలా క్లియర్గా ఉన్నాం మేము. ఈ ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వంలో ఉన్నాం మేము. చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ప్రజల్లో ఎవడన్నా చెడ్డ చేస్తే కూడా వదిలిపెట్టే ప్రసక్తి ఆయన కూడా లేదు. ఎమ్మెల్యేలు కూడా మేము ఎవరు ఆ మూడులో లేము. మేము వేరే వాళ్ళ అంటే నా వరకు నేను చెప్తాను. ఇంకా మీరు ఏదన్నా స్టాంప్ రైటర్లు ఇంకా ఏదైనా ఉంటే చెప్పండి. పబ్లిక్ ఎవరైనా పబ్లిక్ కూడా నా దగ్గరకు ఫోన్ చేసి చెప్తాను, ఇట్లా చెప్తాను.